హలో హాయ్ అండి. ఈరోజు మనము yogamat గురించి వివరంగా తెలుసుకుందాము. ఎందుకంటే మనము ఎక్సర్సైజులు చేయడానికి యోగా మ్యాట్స్ని కొంటాం కాబట్టి కొనే ముందు ఎలాంటివి కొనాలి అని తెలుసుకొని కొనుక్కోవడం ముఖ్యమండి. వర్కౌట్స్ చేసేటప్పుడు ఒత్తిడిని బ్యాలెన్స్ చేయడంలో yogamat సపోర్ట్ ఉండేలా చూడాలి. మనము ఆసనాలు చేసేటప్పుడు జారిపోకుండా గ్రిప్ ఉండేలా చూసుకొని కొనాలి. పొడవు వెడల్పు కూడా చూసుకొని కొనాలి. yogamat స్పాంజీ లాగా మెత్తగా ఉండాలి. yogamat మందంగా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే అరచేతులు మోకాళ్ళకు ఇబ్బంది కలగకుండా ఉండాలంటే yogamat మందంగా ఉండేలా చూసుకొని కొనాలి. ఒకవేళ పలచగా ఉంటే, అదేనండి సన్నగా ఉంటే, ఒకవేళ మనము యోగా చేసేటప్పుడు మోచేతులు మో మోకాళ్ళకి ఒత్తుకపోయి ఎముకలకు నొప్పులు స్టార్ట్ అవుతాయండి. అంతేకాకుండా ఇంకా ఎన్నో సమస్యలకు కూడా దారితీస్తుంది. యోగా మ్యాట్లలో కొన్ని రకాలు చెప్తాను. ఈవీఏ, పీవీసీ వంటి బ్రాండ్ కల యోగా మ్యాట్స్ని ప్లాస్టిక్ ప్లాస్టిక్తో తయారు చేస్తారండి. ఈ బ్రాండ్ మ్యాట్స్ చెమటని పీల్చుకోకుండా ఉంటాయి, అంటే తడిని పీల్చుకోవండి. క్లీనింగ్ కూడా ఈజీగానే అవుతుంది. కానీ మనకు ఇవి గ్రిప్ ఉండవండి. ఇంకా వీటితో పాటు స్కిన్ ఎలర్జీస్ కూడా స్టార్ట్ అవుతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత మందంగా ఉండాలండి. ఇంకా యోగా మ్యాట్ని ప్రెస్ చేస్తే స్పాంజిలా అవ్వాలి. ప్రెస్ చేసినప్పుడు గట్టిగా ఉండకూడదండి, స్పాంజిలా ఉండాలి. కావాలంటే మీరు టీపీఈ యోగా మ్యాట్ని తీసుకోవడం మంచిదండి. ఇది చెమటను తడిని అబ్జర్వ్ చేసుకుంటుంది, ఇంకా ఎక్కువ కాలం కూడా మన్నుతుంది. ఇంకా యోగా మ్యాట్ని కొనే ముందు మీకు నచ్చిన కలర్లో మాత్రమే కొనండి. మీకు నచ్చిన కలర్ లేకపోతే మీకు నచ్చిన కలర్ తెప్పించుకొని మళ్ళీ వెళ్ళి కొనండి, కానీ ఏదో ఒకటి అని తెచ్చుకోకండి. మనం డైలీ మార్నింగ్ లేవగానే యోగా చేస్తాం కాబట్టి నచ్చిన కలర్ అయితే ఇష్టంగా హ్యాపీగా యోగా చేసుకుంటామండి. ఇంకొంచెం ఎక్కువసేపే యోగా చేయడానికి ట్రై చేస్తాము. మనసంతా ఉల్లాసంగా హ్యాపీగా ఉంటుంది. ఆ డే ఫుల్ మొత్తం పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఒకవేళ మనకు yogamat కలర్ నచ్చకపోయినా ఏదో ఒకటిలే అని తెచ్చి ఫస్ట్ డైలీ మార్నింగ్ యోగా చేయడానికి యోగా మ్యాట్ని తీసుకొని యోగా చేద్దాం అనుకున్నప్పుడు ఆ మూడ్ రాదండి. అదే మనకి అంత ఇంట్రెస్ట్ అనిపించదు. మార్నింగ్ లేవగానే నచ్చని యోగా మ్యాట్తో యోగా చేయాలనుకుంటే అంత ఇంట్రెస్ట్ అనిపించదండి. ఇక అప్పటి నుంచే మార్నింగ్ నుంచే మనకి నెగటివ్ ఫీలింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఆ డే అంతా కూడా అనీజీగానే ఉంటుందండి. కలర్ నచ్చంది తీసుకుంటే మూడ్ ఆఫ్ అయిపోతుందండి. మీకు ఎవరికైనా ఇలాంటి అనుభవం ఉంటే ప్లీజ్ నాకు కామెంట్ పెట్టండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నచ్చితే ఇప్పుడే ఒక లైక్ పెట్టండి. కలర్ నచ్చక మూడ్ ఆఫ్తో యోగా స్టార్ట్ చేసామంటే ఆ రోజంతా అనా అనీజీగానే మూడ్ ఆఫ్గానే ఉంటుంది. అందుకే లేట్ అయినా సరే ఇష్టమైన కలర్ని మాత్రమే కొనండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా పెట్టడం మర్చిపోకండి. మీకు ఈ yogamat గురించి చెప్పిన పద్ధతి నచ్చిందా లేదా నాకు కామెంట్ పెట్టండి. అందరూ మంచి యోగా మ్యాట్ని నచ్చిన కలర్లో తీసుకొని యోగా చేస్తూ హెల్తీగా ఉండండి. ఒకవేళ ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోండి. కాస్త టైం తీసుకొని అన్ని రివ్యూస్ చూసి మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే యోగాసనాలు చేయడం ద్వారా మంచి ఆరోగ్య ప్రయోజనాలను పొందుతామండి. బాడీలోని అన్ని రకాల అవయవాల పనితీరు మెరుగుపడుతుంది. అంతేకాకుండా శరీరంలో రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. అందుకే మంచి యోగా మ్యాట్ని నచ్చిన కలర్లో తీసుకోండి. యోగా మ్యాట్లు ఒకటి నుండి ఎనిమిది అంగుళాల వరకు ఉంటాయి. ఇవి చాలా మందంగా ఉంటాయి. ఇంకా ఒకటి నుండి ఆరు అంగుళాల వరకు ఉన్న యోగా మ్యాట్లని ట్రావెలింగ్ యోగా మ్యాట్స్ అంటారండి. ఇవి ట్రావెల్ చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇవి సన్నగా ఉండి ఈజీగా ఫోల్డ్ అవుతాయి. అందుకే వీటిని ట్రావెలింగ్కి బాగా యూజ్ చేస్తారు. ఇంకా ఇవి లైట్ వెయిట్గా కూడా ఉంటాయి. మందంగా ఉన్న యోగా మ్యాట్స్ అయితే ఫోల్డ్ అవ్వవు, ఇంకా వెయిట్ కూడా ఉంటాయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న ఈ పాయింట్స్ని గుర్తుపెట్టుకోండి. యోగా మ్యాట్స్ని ఆన్లైన్లో కాకుండా డైరెక్ట్గా షాప్స్లో కొనేది ఉంటే ఈకో ఫ్రెండ్లీ యోగా మ్యాట్స్ కావాలి అని అడగండి. పీవీసీ వంటి బ్రాండ్ యోగా మ్యాట్స్ని కొనకుండా ఉండడమే మంచిదండి. ఎందుకంటే ఇవి క్యాన్సర్ కారకాలతో కూడిన విషపూరితమైన ప్లాస్టిక్తో తయారు చేస్తారు. యోగా మ్యాట్ని కొనే ముందు ఇవన్నీ తెలుసుకొని కొనడం మంచిది. మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని సేవ్ చేసుకొని మీరు ఎప్పుడైనా యోగా మ్యాట్ని కొనాలి అనుకున్నప్పుడు ఒకసారి ఈ వీడియోని చూసుకొని వెళ్ళి యోగా మ్యాట్ని తీసుకోవడం మంచిదండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి. ఒకవేళ నాకు తెలియకపోయినా కూడా నేను తెలుసుకొని మీకు రిప్లై ఇస్తానండి. మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ కూడా ఉన్నాయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అంతే అండి, మీరు కూడా యోగా చేసుకుంటూ హెల్తీగా ఉండండి.